హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు సర్దుబాటు దిద్దుబాటు. ఈ కథని రచించిన వారు శ్రీపతి లలిత గారు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఈ ఛానల్ని గనక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అభి, పిన్ని ఫోన్ చేసింది. వాళ్ళ బంధువుల అమ్మాయి ఏదో పెద్ద కంపెనీలో చేస్తుందట. చూడ్డానికి బానే ఉంటుందట. ఓసారి కలవమంటోంది అంది శోభ. తల్లి మాటలకి విసుగ్గా, అబ్బా ఇప్పుడే పెళ్లి వద్దని చెప్పాను కదమ్మా, మళ్ళీ మొదలు పెట్టావేంటి అన్న అభిమన్యు మాటలకి, అంటే ఏకంగా షష్ఠి పూర్తికి చేసుకుంటావా అంది. ఇరవై ఎనిమిదేళ్లకే షష్ఠి పూర్తి చేసుకుంటారా కోపంగా అన్నాడు. సరే పాయింట్కి వద్దాం. ఎవరా అమ్మాయి అని అడిగిన శోభని చూసి తత్తరపడ్డాడు అభిమన్యు. అమ్మాయా? ఎవరు? ఏంటి? కంగారుగా అంటున్న అభిమన్యుని చూసి, చూడు బాబు, నేను మీ అమ్మని, ఆ సంగతి మర్చిపోకు. నేను గమనిస్తూనే ఉన్నాను. ఈ మధ్య ఫోన్ రాగానే రూంలోకి పరుగెత్తుతున్నావు, ఆఫీస్కి నీట్గా తయారై వెళ్తున్నావు కనుక ఇప్పుడు అక్కడ ఏదో ఆకర్షణ ఉందని అర్థమైంది నవ్వుతూ అంది. తల్లి మాటలకి అభిమన్యు మొహమంతా ఎర్రగా అయింది. పెద్ద డిటెక్టివ్ వచ్చిందండి అంటూ వెళ్తుంటే, తొందరగా తీసుకురారా ఆ అమ్మాయిని, లేకపోతే మా దారిన మేము వెతుకుతాం నవ్వుతూ అంది వెనక నుంచి. శోభ సురేష్ల ఏకైక సంతానం అభిమన్యు ఒక్కడే అని పిచ్చి గారాబం చేయలేదు. ఎక్కడ గట్టిగా ఉండాలో, ఎక్కడ ఫ్రీగా వదలాలో తెలిసిన శోభ కొడుకుని పద్ధతిగా పెంచింది. పెళ్లి విషయంలో కొడుకుకి పూర్తి స్వతంత్రం ఇచ్చినా తొందరపడతాడేమో అనే భయం లేకపోలేదు. శోభ ఊహించినట్లుగానే ఒక వారం తర్వాత అభి తల్లి దగ్గర ప్రస్తావన తెచ్చాడు. అమ్మా అని సణుగుతూ వెనకాలే తిరుగుతుంటే కాసేపు ఏడిపించి చెప్పరా అనడమే ఆలస్యం. మనోజ్ఞ ఆరు నెలల క్రితం మా కంపెనీలో చేరింది, బావుంటుంది, తెలివి కలది, వాళ్ళ నాన్నగారు నాన్నతో మాట్లాడుతు మాట్లాడతానన్నారని చెప్పాడు. ఇంకే ప్రోగ్రెస్ బానే ఉంది, నేను కూడా నాన్నతో చెప్తాలే అంది శోభ నవ్వుతూ. Thank you ma'am అంటూ ఒక ముద్దు పెట్టేసి వెళ్తున్న కొడుకుని చూసి నవ్వుకుంది శోభ. మనోజ్ఞ నాన్నగారు శ్యామ్ సుందర్ సురేష్కి ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి ఆహ్వానించారు. తరువాతి ఆదివారం ముగ్గురు మనోజ్ఞ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. శ్యామ్ సుందర్ ఒక ప్రైవేట్ కంపెనీలో చిన్న ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు. తల్లి ఉష గృహిణి. కూతురు మనోజ్ఞని కష్టపడి ఇంజనీరింగ్ చదివించారు. ప్రైవేట్ కంపెనీ అవడంతో పెన్షన్ లేదు. రిటైర్ అయ్యాక వచ్చిన డబ్బు జాగ్రత్తగా పెట్టుకున్నారు. అమ్మాయి పెళ్లి అయ్యాక వీలుని పెట్టి చిన్న ప్లాట్ కొందామని అనుకున్నారు. ప్రస్తుతం అద్దె ఇంట్లో ఉన్నారు. ఇల్లు చిన్నగా ఉన్నా శుభ్రంగా పెట్టుకున్నారు. శ్యామ్, ఉష నవ్వుతూ వీళ్ళని ఆహ్వానించారు. ఇంట్లో చేసిన పకోడీలు, రవ్వలడ్డూ పెట్టి టీ ఇచ్చారు. మనోజ్ఞ పెళ్లి చూపులన్నట్టుగా బిగుసుకుపోకుండా ఎప్పటినుంచో పరిచయమున్నట్టు చక్కగా కబుర్లు చెప్పింది. అభి అన్నట్టు అందంగా ఉంది, తెలివిగా ఉంది. కాసా కాసేపాగి మనోజ్ఞ శోభని, సురేష్ని ఉద్దేశించి అంకుల్, ఆంటీ, నేను ముందే ఒక విషయం చెప్పాలి. నేను మా అమ్మా నాన్నలకి ఒక్కతే కూతుర్ని. వాళ్ళ బాధ్యత నాదే. నా జీతంలో నుంచి నెల నెల వాళ్ళ ఖర్చులకి ఇస్తాను. నేను మూడు బెడ్రూమ్ల ఫ్లాట్ బుక్ చేశాను. మీతో పాటు వాళ్ళు కూడా నాతోనే ఉంటారు. ఈ విషయం మీకు అభ్యంతరం లేకపోతే నేను పెళ్లికి రెడీ అంది. శోభకి మీతో పాటు వాళ్ళు కూడా ఉంటారు అన్న మనోజ్ఞ మాట నచ్చింది. ఆడపిల్లైనా మగపిల్లవాడైనా పిల్లలు అమ్మానాన్నల బాధ్యత తీసుకుంటాం అనడం మంచి విషయం. తనని ఇంత కష్టపడి పెంచిన తల్లిదండ్రుల బాగోగులు చూడడం పిల్లల కనీస కర్తవ్యం అనుకుంది శోభ. ఇంటికి వచ్చాక సురేష్తో అంటే అతను కూడా అలానే అన్నాడు. ఆ అమ్మాయిలో నాకేం లోపాలు కనిపించలేదు. వాళ్ళ తల్లిదండ్రుల్ని చూసుకుంటాను అనడంలోనే మంచి అమ్మాయని తెలుస్తోంది. నాకు ఓకే అన్నాడు. అందరి సమ్మతితో పెళ్లి జరిగిపోయింది. ఒక నాలుగు నెలలు మనోజ్ఞ అత్తగారింట్లోనే ఉంది. ఆడపిల్లలు లేకపోవడంతో శోభ, సురేష్లు ఎంతో ప్రేమగా చూసుకున్నారు. సెలవుల్లో అందరూ ఉషా, శ్యామ్ల ఇంటికి వెళ్ళేవారు. లేదంటే వాళ్ళైనా ఇటు వచ్చేవారు. ఉషకి వంట పని అంతగా రాదు. శోభ దగ్గరికి వస్తే వదినా మీ వంట ఎంత బావుంటుందో శ్యామ్ కూడా అంటారు. మా చెల్లి వంట ఎంత బాగా చేస్తుందో నువ్వు నేర్చుకోవచ్చుగా అని. ఇప్పుడు ఏం నేర్చుకుంటాన్లే, మీ చెల్లి చేసింది తింటాను అన్నాను అన్న ఉష మాటలకి పొంగిపోయి ఏం కావాలో చెప్పు ఉషా, చేస్తాను అనేది శోభ. మనోజ్ఞ కొన్న ప్లాట్ రెడీ అయింది. పెద్దవాళ్ళు నలుగురూ వాళ్ళకి తోచిన సలహాలు చెప్పి ఇంటిని అందంగా తీర్చిదిద్దారు. మూడు బెడ్రూమ్ల ప్లాట్. ఒక రూమ్ అభి, మనోజ్ఞ కోసం సిద్ధం చేస్తే రెండోది శోభ వాళ్ళకి, మూడోది ఉష వాళ్ళకి కేటాయించారు. ఎంత సొంత ఇల్లు ఉన్నా కొడుకు కొన్న ప్లాట్లో తమ కోసం కూడా ఒక రూమ్ ఏర్పాటు చేయడం శోభా, సురేష్లకి చాలా ఆనందం కలిగింది. గృహప్రవేశం రోజున పిల్లలు పూజ చేస్తుంటే ఆ నలుగురు ఆనందంతో పొంగిపోయారు.
అత్తయ్యా! ఇల్లు అంతా చక్కగా దగ్గరుండి అన్నీ చూసుకున్నా. మాకు ఆఫీస్ కూడా బాగా దగ్గర. మనమందరం ఇక్కడే ఉందాం అన్న మనోజ్ఞ మాటలకి పొంగిపోయింది ఉష కూతురు అత్తగారికిస్తున్న విలువ చూసి. అత్తయ్య వాళ్ళు ఎలానో అద్దె ఇంట్లో ఉంటున్నారుగా, అది ఖాళీ చేసి ఇక్కడికి వచ్చేయమన్నాం అని అభి అంటే కొడుకు సంస్కారానికి ఉబ్బితబ్బిబ్బయ్యాడు సురేష్. ముందు మీ మామగారు వాళ్ళని షిఫ్టవమను, మేమూ వస్తాంలే అన్న తల్లిదండ్రుల్ని ఆరాధనగా చూశాడు అభి. అద్దె ఇల్లు ఖాళీ చేసి ఉష వాళ్ళు కొత్త ఫ్లాట్ లోకి వచ్చారు. అందరూ మీరెప్పుడు వస్తారు అంటుంటే. శోభ కూడా ఉత్సాహపడింది కొత్త ఫ్లాట్ కి వెళ్ళడానికి. ఇల్లు అద్దెకి ఇచ్చి మొత్తం మారిపోదామని శోభ అంటే సురేష్ ఒప్పుకోలేదు. శ్యామ్ వాళ్ళది అద్దె ఇల్లు. ఆ డబ్బు అప్పుకి కట్టుకోవచ్చు. మనది సొంత ఇల్లు. ఇంత సామాను అక్కడ పట్టదు. కొంతకాలం ఉండి వస్తే మనకీ పరిస్థితి అర్థమవుతుంది. అప్పుడు ఆలోచిద్దాం అన్నాడు ముందు చూపుతో. సురేష్ వారిస్తున్నా వినకుండా అందరికీ సంతోషంగా మా అబ్బాయి ఇంటికి వెళ్తున్నామని చెప్పింది శోభ. ఉత్సాహంగా వెళ్ళిన వీళ్ళని ఎంతో ఆనందంగా ఆహ్వానించారందరూ. మీరొచ్చారు, ఇంటికి కళ వచ్చింది అంది సంతోషంగా ఉష. అవునమ్మా! పిల్లలు ఆఫీసుకి వెళితే మాకు బోర్ కొట్టేస్తుంది. మీరుంటే మనకి కాలక్షేపం అన్నాడు శ్యామ్ సురేష్ తో చేయి కలుపుతూ. తర్వాత రోజులు సరదాగా గడిచాయి. అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు చేయడం, గుళ్ళకి, సినిమాలకి వెళ్ళడం, వాకింగ్ చేయడం ఆరు నెలలు అలా ఆడుతూ పాడుతూ గడిచిపోయాయి. శోభ చేసిన వంటలు లొట్టలు వేసుకుంటూ తిన్నారందరూ. రెచ్చిపోయి రోజూ కొత్త టిఫిన్లు, భోజనాలకి కొత్త వెరైటీలు చేయడం మొదలుపెట్టింది శోభ. సూపర్ బజార్ బిల్లులు ఎక్కువై అభి టెన్షన్ పడితే, బీపీ, షుగర్ ఎక్కువై శ్యామ్, సురేష్ లు మూలగసాగారు. మొదట హుషారుగా చేసిన శోభకు వంటలో ఉష సాయం ఏమాత్రం లేకపోవడంతో అలసటగా ఉండేది. ఉష కూర్చొని కబుర్లు చెప్పడం తప్ప కనీసం కూరగాయలు తరిగిస్తానని కూడా అనేది కాదు. శోభకేమో వంట చేసి పడేయడమే తప్ప సర్దే అలవాటు లేదు. ఇక్కడ పనమ్మాయి ఒక్కపూటే రావడంతో ఇల్లంతా చెత్త చెత్తగా ఉండేది. ఏటీ పెట్టుకోవడానికి వంటింట్లోకి వెళ్ళిన మనోజ్ఞకి ఆ వంటిల్లు చూసి పిచ్చెక్కిపోయేది. ఎవరికి అనాలో తెలియక ఆ కోపమంతా అభి మీద చూపేది. మొదట్లో రూంలో ఎవరికీ వినపడకుండా జరిగిన మాటల యుద్ధాలు రాను రాను ఇంటి బయటికి అందరికీ వినిపించేలా వచ్చాయి. ఇల్లు శుభ్రంగా ఉండడం లేదని మనోజ్ఞ అంటే ఖర్చులు ఎక్కువైపోయాయని అభిమన్యు అన్నాడు.
అందరి ముందు అనడం మొదలుపెట్టాడు. ఆ మాటలు విన్నాక ఉష వాళ్ళ వల్లే కొడుక్కి ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయని శోభ అనుకుంటే, కూతురు ఇల్లు శుభ్రంగా ఉండకపోవడానికి కారణం శోభ అని ఉష అనుకుంటోంది. దానితో ఇద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు రావడం మొదలయ్యాయి. ఇదివరకు మీ వంట అద్భుతం అన్న ఉష ఇప్పుడు ఏమీ మాట్లాడకుండా తింటోంది. వంటంతా నేను చేస్తే తినేసి కనీసం బావుందనకుండా లేచి చక్కా వెళ్ళిపోతుంది. నేనేమన్నా ఈవిడికి వంటమనిషినా? సురేష్ దగ్గర శోభ సణగడం మొదలైంది. నువ్వే నేను వంట చేస్తానని మొదలుపెట్టావ్. నిన్నెవరూ బలవంతం పెట్టలేదు శోభని విసుక్కుంటూ సురేష్ గట్టిగా అన్నాడు. నెలకి తెచ్చినవన్నీ పది రోజుల్లో అవగొడుతోంది ఈవిడ అని ఉష శ్యామ్తో అంటే వాళ్ళబ్బాయి సొమ్మేగా నీకేంటి బాధ? చేసినవన్నీ బావున్నాయని తినడమే కాక వదినా ఇవి చెయ్యు అవి చెయ్యు అని అడిగావుగా అన్నాడు శ్యామ్. రోజూ సురేష్ పొద్దున్నే వెళ్ళి మధ్యాహ్నం వస్తుంటే ఎక్కడికి వెళ్తున్నారు? అడిగింది శోభ. మన ఇల్లు శుభ్రం చేయిస్తున్నా. నాలుగు రోజులాగి వెళ్ళి అక్కడ కొన్ని రోజులు ఉందాం అన్న సురేష్ తో అవునండీ, నాకూ మనిల్లు గుర్తొస్తోంది అంది. మర్నాడు కొడుకు, కోడలు కొద్దిగా తీరిగ్గా ఉన్నప్పుడు సురేష్ అదే మాట చెప్పాడు. ఎందుకు నాన్నా ఇక్కడ బానే కాలక్షేపం అవుతోందిగా అన్న కొడుకుతో ఇల్లు అలా మూసి పెడితే పాడవుతుంది. కొన్ని రోజులు అక్కడుంటాం అంటే మీ ఇష్టం అన్నాడు అభి. సెలవుల్లో మీరే అటు రండి మనోజ్ఞ, మీకు కొంచెం రెస్ట్ గా ఉంటుంది అని కోడలితో అంటే అలాగే అంది వెంటనే. ఉష శ్యామ్లతో కూడా మొహమాటానికి పిల్లల్తో మీరు కూడా రండి ఉష అంటే మాకు ఇక్కడ తోచడం లేదు శోభా. మా పాత ఇల్లు ఖాళీగానే ఉంది. నిన్ననే ఈయన వెళ్ళి అడ్వాన్స్ ఇచ్చారు అన్న ఉష వంక ఆశ్చర్యంగా చూసింది శోభ. తాము సొంత ఇంటికి వెళ్ళిపోతే హాయిగా తన కొడుకు సొమ్ము తింటా కూర్చుంటారని మనసులో తెగ తిట్టుకుంది నాలుగు రోజుల నుంచి. అలాంటిది ఇప్పుడు వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారంటే అయ్యో అందరం ఒకేసారి వెళితే పిల్లలు దిగులు పడతారేమో మనసులో మాట బయటికి వచ్చింది. వాళ్ళకి అవేమీ లేవు. మనం ఎప్పుడు వెళ్తామా ఎప్పుడు గువ్వపిట్టల్లా ఎదురు ఉందామా అని చూస్తున్నారంది ఉష నవ్వుతూ. పోనీలే మరి గొడవలు పడకుండా సామరస్యంగా వెళ్ళిపోతున్నాం చాలు అని ఆడవాళ్ళిద్దరూ మనసులో అనుకున్నారు. సర్దుబాటు కష్టం అనిపించగానే దిద్దుబాటు చేసి గొడవలు లేకుండా సామరస్యంగా పరిష్కారం చేసుకున్నామని మగవాళ్ళిద్దరూ ఊపిరి పీల్చుకున్నారు. అసలు విషయం ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళ మధ్య కొద్దిగా సమస్యలు వస్తుంటే వాకింగ్ కి వెళ్ళిన శ్యామ్ ముందు సంశయించినా మనసులో మాట బయటపెట్టాడు. సురేష్ గారూ, మనోజ్ఞ మాకు ఒక్కతే కూతురు నిజమే కానీ మాకు ఒంట్లో శక్తి ఉన్నంతవరకు తన మీద ఆధారపడ పడదలుచుకోలేదు.
మా కంపెనీ వాళ్ళు నన్ను అడ్వర్టైజరుగా ఉండమంటున్నారు. మేము ఖాళీ చేసిన ఇల్లు అలానే ఉంది. ఓనర్ మొన్నే ఫోన్ చేసి రిపేర్లు చేయించాం, ఎవరైనా మంచివాళ్ళు ఉంటే చెప్పమన్నారు. మేమే ఉంటామని పాత అద్దెనే ఇమ్మన్నారు. పిల్లలు మంచివాళ్ళు. మీరెంత స్నేహంగా ఉన్నారు కానీ ఓపిక ఉన్నంతవరకు మేం విడిగా ఉండాలని నా ఉద్దేశం. సురేష్ వైపు చూస్తూ అన్నాడు శ్యామ్. ఒక్కసారి గుండెలమీద నుంచి బరువు దింపినట్లయింది సురేష్ కి. తాము సొంత ఇంటికి వెళ్ళిపోతే శ్యామ్ వాళ్ళు ఏమనుకుంటారో, పిల్లలు ఎలా ఫీలవుతారో అని సంశయిస్తున్నాడు. అలాంటిది ఆ ప్రస్తావన శ్యామ్ తెచ్చేసరికి హమ్మయ్య అనుకున్నాడు. మేము కూడా సరిగ్గా అలానే అనుకున్నాం. మాకు సొంత ఇల్లు ఉంది. ఒంట్లో ఇంకా కాస్త ఓపిక ఉంది. ఇల్లు అద్దెకి ఇవ్వడం ఇష్టం లేదు. పిల్లల బలవంతం మీద ఏదో కొంతకాలం వచ్చాం. కొత్తగా పెళ్ళయిన పిల్లలు కూడా వైవాహిక జీవితానికి అలవాటు పడాలి. మనం ఉంటే అనవసర సలహాలు, జోక్యాలు ఉండి మనస్పర్ధలు ఎక్కువవుతాయి. దానికంటే దూరంగా ఉండి అవసరమైనప్పుడు వద్దాం అన్నాడు సురేష్. శ్యామ్ కూడా సంతోషంగా నిట్టూర్చాడు. సమస్య ఇంత తేలికగా పరిష్కారం అయినందుకు. మళ్ళీ పాత ఇంటికి వెళ్తామని శ్యామ్ నెమ్మదిగా మనోజ్ఞకి చెప్తే సురేష్ అభికి చెప్పాడు. పిల్లల ముందు వద్దు అన్నా కలిసి ఉండి గొడవలు వచ్చేకన్నా దూరంగా ఉండి ప్రేమగా ఉండటం మంచిదన్న సంగతి అర్థమై సరే అన్నారు. ఇంక కొంతకాలం పోతే కుటుంబాల మధ్య సామరస్యం పెరిగి అప్పుడు సర్దుబాటు తేలిక అవుతుంది. దానికోసం ఇప్పుడు చేసిన దిద్దుబాటు అవసరం అనుకున్నారు అందరూ.